ప్రతిష్ఠ వేడుక సంబరాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. దీంతో అయోధ్యతో పాటు దేశమంతా పండుగ వాతావరణంలా మారింది. ప్రతి ఒక్క భక్తుడు రామనామ జపంలో మునిగిపోయారు. దేశంలో ఉన్న ప్రతి ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అంతేకాదు, రామభక్తులంతా ర్యాలీ కార్యక్రమం కూడా జరుపుతున్నారు. ఇక అయోధ్య రామాలయంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ వేడుక కూడా ఘనంగా జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ వేడుక వైభవంగా కొనసాగింది. ఇక ఈ వేడుకకి అన్ని రంగాలకి చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందగా ఆహ్వానం అందిన ప్రతి ఒక్కరూ అయోధ్య రామ మందిరంకి చేరుకున్నారు. దాంతో అయోధ్య మొత్తం భక్తులతో నిండిపోయింది. అంతేకాకుండా రామనామ అంతేకాకుండా రామనామ స్మరణతో మారుమోగింది. ఇక రామ మందిరంపై హెలికాప్టర్ ద్వారా పూల వర్షం కురిపించారు. అయితే ప్రాణప్రతిష్ఠ తర్వాత రాముడికి సంబంధించిన ఫోటోలు బాగా viral అవ్వడంతో బాలరాముడి రూపంని చూసి భక్తులు మురిసిపోతున్నారు. అయితే అక్కడికి చేరుకున్న టాలీవుడ్ స్టార్స్ ఫోటోస్ కూడా బాగా viral అవుతున్నాయి. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన కొన్ని క్లిప్స్ కూడా viral అయ్యాయి. బాలరాముడి ఎదుట నిలబడి నమస్కారాలు చేసుకుంటున్న చిరంజీవి కాస్త ఎమోషనల్ అయినట్లు తెలిసింది. నిజానికి చిరంజీవికి దైవభక్తి చాలా ఎక్కువ. అలా రామమందిరం నిర్మాణం సమయంలో కూడా తన వంతు సహాయంతో భారీ విరాళంకి అందించాడు. ఇక నేడు రామమందిరంకి రాముల వారి దర్శనం కోసం కూడా వచ్చాడు. అయితే రాముడిని చూసిన చిరంజీవి దండం పెట్టుకుంటూ భక్తితో ఆటోమేటిక్గా కళ్ళెంపట నీరు తెచ్చుకున్నాడని తెలిసింది. అంటే చిరంజీవికి దైవభక్తి ఎంతో ఉందో అక్కడే అర్థమవుతోంది. ఇక తమ అభిమాన హీరో కూడా రాముల వారిని దర్శనం చేసుకున్నాడని తెలియడంతో అభిమానులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే అక్కడ అందరూ హీరోస్ కనిపించగా ప్రభాస్ కనిపించపోయేసరికి అభిమానులు కాస్త నిరాశ చెందినట్లు తెలిసింది. అయితే ప్రభాస్ ఈ వేడుకకి రాకపోవడానికి కారణం కూడా చెప్పాడని తెలుస్తోంది. ఆ మధ్యనే ప్రభాస్ ఆదిపురుష్ మూవీలో నటించగా ఆ సినిమా ఎటువంటి టాక్ తెచ్చుకుందో చూసాం. రామాయణం నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా అందరినీ నిరాశపరిచింది. దీంతో ప్రభాస్ కూడా రాముడి పాత్రకి న్యాయం చేయలేకపోయానని బాధపడ్డాడు. అలా ఈ సినిమా పరంగా న్యాయం చేయలేదు అని, ఇక ఆ బాధతో తాను అయోధ్యకి రాలేకపోయానని అన్నట్లు తెలిసింది. కానీ త్వరలో మాత్రం ఖచ్చితంగా వచ్చి రాముడి దర్శనం చేసుకుంటానని అన్నాడని తెలిసింది. అయితే ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రభాస్ కనిపించపోయేసరికి ఫ్యాన్స్ మాత్రం కాస్త నిరుత్సాహం చెందినట్లు తెలిసింది.